ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఈరోజే అమావాస్య. ఈ అమావాస్య రోజు ఈ ఒక్కసారి నా మాట విను బిడ్డ, అదృష్టాన్ని దక్కించుకో, ఇది మిస్ చేసుకోకు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికి దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. బిడ్డ, ప్రతిసారి కూడా కష్టాలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది. ఈ కష్టాలు తీరే మార్గమే లేదా దుర్గమ్మ తల్లి? అందరూ కూడా చాలామంది ధనం ఎక్కువగా వారి దగ్గర స్థిర నివాసం ఉంటుంది. మేము ఎంత కష్టపడినా కానీ రేయింపగళ్ళు పొదుపు చేసుకుంటూ అన్నీ చెప్పి ఆలోచన చేస్తున్నప్పటికీ కూడాను మా దగ్గర రూపాయి కూడా అస్సలు నిలవడం లేదు. ధనద్వారాలు తెరుచుకోవాలి అంటే ఏం చెయ్యాలి దుర్గమ్మ తల్లి? చేమల్లాగా డబ్బులు ఉండాలి అంటే మేము ఏం పరిహారం చేసుకోవాలి దుర్గమ్మ తల్లి? ధనం మాకు ఎప్పుడూ కూడా అవసరానికి తగినంత ఉండాలి. డబ్బు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం దుర్గమ్మ తల్లి. డబ్బు మా జీవితానికి చాలా అవసరం, మా బిడ్డల భవిష్యత్తుకు డబ్బు చాలా అవసరమని చెప్పి ఎప్పటికప్పుడు కూడా డబ్బు గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉన్నావు. బిడ్డ, జీవితానికి డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. డబ్బు ప్రతి మనిషిని కూడా నడిపిస్తుంది, ఎన్నో అవసరాలను తీరుస్తుంది, ఎన్నో కోరికలను తీరుస్తుంది, ఎన్నో ప్రమాదాల నుంచి కూడా డబ్బు కాపాడుతుంది బిడ్డ. అయితే ఇప్పుడు నీ దగ్గర డబ్బు ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉండాలి అంటే చాలామంది దగ్గర డబ్బు స్థిర నివాసం ఉండడానికి వారు ఎటువంటి ఉపాయాన్ని పాటిస్తారో ఈ రోజున నీకు ఆ ఉపాయాన్ని నేను చెప్తాను. ఈ ఉపాయాన్ని కనుక ఈ అమావాస్య రోజు కనుక నువ్వు చేసుకున్నావు అంటే నీ దగ్గర చేమల్లాగా డబ్బు నివాసం ఉంటుంది. కేవలం డబ్బు ఉండడం మాత్రమే కాదు, ఇంటి పరంగా కూడా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా కానీ, లేదా అనారోగ్య సమస్యలు వస్తున్నా కానీ, ప్రతి సమస్యకి కూడా ఈ చిన్న పరిష్కారం అమావాస్య రోజు కనుక చేసుకుంటే తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఈ పరిహారం కోసం కావలసింది ఏంటి అంటే కనుక కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పుని కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. ఈ ప్రదేశంలో పెట్టి చూసిన తరువాత నుంచి అంటే 24 గంటలు గడిచిన తర్వాత మీ జీవితంలో జరిగే అద్భుతాలు అనేవి మీరు చూస్తే నిజంగా చాలా చాలా సంతోషపడిపోతారన్నమాట. సంపాదన పెరగడానికి కానీ, డబ్బు అట్రాక్ట్ అవ్వడానికి కానీ, మనీ బాగా కలిసి రావడానికి కానీ, ఏదైనా కానీ ఈ చిన్న పరిహారం అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి వీడియోని మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కనుక డబ్బు సమస్య ఎక్కువైతే కనుక, అలాగే అప్పుల బాధలు తీరాలి అనుకున్నా కానీ మాకు ఎక్కువ సమయం లేదు, డబ్బు మాకు చాలా అర్జెంటుగా కావాల్సి ఉంది, దాని గురించి ఏదైనా కానీ పరిహారాన్ని చెప్పండి అని చెప్పి నేను పర్సనల్గా కూడా చాలామంది అడుగుతున్నారు. సో వారి కోసం కూడా ఎంతో పరిశోధన జరిపి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఒక ధనవంతుల పరిహారం అంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులను చూసి మనం ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటాము, మీరు ఎందుకు ఇంత ధనవంతులుగా ఉన్నారు, వీరి దగ్గర ఎందుకు ఇంత డబ్బు ఉంటుంది, వీరు అసలు ఏం పని చేస్తారు, వీరికి ఇంత డబ్బు ఎలా కలిసి వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారన్నమాట. ఇంత లగ్జరీ లైఫ్ని వీళ్ళు ఎలా లీడ్ చేస్తున్నారు, ఎంతో ఖర్చు పెడతారు, అయినా కానీ వీరి దగ్గర డబ్బు ఎందుకు అలా స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి చాలామంది కూడా అనుమానపడుతూ ఉంటారన్నమాట. మా దగ్గర కూడా అలా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అయితే ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది అని మనం అందరం కూడా తప్పకుండా తెలుసుకుందాం. అలాగే ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పరిహారం ఏంటి అని చెప్పి మనం చాలా సింపుల్గా కనుక మనం పరిశీలించినట్లయితే నిజంగా చాలా ఆశ్చర్యపోతాం. ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే ఇంత ధనం వస్తుందా, ఇంత సింపుల్ రెమెడీ చేస్తారా వీరు అని చెప్పి నిజంగా ఆశ్చర్యపోతాం. ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఈ రెమెడీ విన్న తర్వాత ఇప్పటికిప్పుడే ఈరోజే ఈ అమావాస్య రోజు నైటే ప్రతి ఒక్కరూ కూడా చేస్తారన్నమాట. ఇంతకీ ఈ పరిహారం ఏమిటి అంటే కనుక కళ్ళు ఉప్పుతో చేసే ఒక చిన్న పరిహారం. ఈ కళ్ళు ఉప్పుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనవంతులు అయ్యే అవకాశంతో పాటు మీరు నలుగురికి సహాయం చేసేంత స్తోమత కూడా మీకు కలుగుతుంది. ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందన్నమాట.
ఇంతకు ముందు కూడా కళ్ళు ఉప్పుతో కొన్ని రకాలైన పరిహారాలు అనేవి మనం చెప్పుకున్నాం. వాటిని కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మాకు బాగా డబ్బు వస్తుంది అక్క, గతంలో మేము చాలా అప్పులున్నాయి, మీరు చెప్పిన ఈ పరిహారం చేసుకున్న తర్వాత మా అప్పులన్నీ కూడా తీరిపోయాయి అని చెప్పి చాలామంది కూడా చెప్తారన్నమాట. అలాగే ఇప్పుడు కూడా ఇది చేస్తున్న తర్వాత మీరు కూడా తప్పకుండా రెస్పాన్స్ అయితే ఇస్తారన్నమాట. ఎలా చేయాలో తెలుసుకుందాం. అది కూడా మీరు పడుకునేటప్పుడు చేయాలన్నమాట. నిద్రలోకి వెళ్తామన్నప్పుడు మాత్రమే చేయాలన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు చేసుకోవచ్చా అక్క అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే పీరియడ్స్ సమయంలో మాత్రం ఇది చెయ్యొద్దండి. నాన్ వెజ్ తినేటప్పుడు కూడా దీన్ని చెయ్యకూడదు. పీరియడ్ సమయంలో, నాన్ వెజ్ తినే సమయంలో ఇటువంటి సమయంలో చేయకుండా మీరు చక్కగా స్నానం చేసి శుచిగా ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ పరిహారం చిన్నపిల్లలు కూడా చేయవచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట. ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చెయ్యాలి అని గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చెయ్యం మేము, ఇంకా పడుకుంటాము అని అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని అయితే చేయండి. కళ్ళు ఉప్పు పరిహారం అనేది మహా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అయితే ఈ పరిహారం మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్ మాత్రమే ఇవ్వడం కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధికి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటువంటి కలుపు ఈ పరిహారం మీకు అద్భుతమైన ప్రయోజనాన్ని తీసుకొస్తుందన్నమాట. ఇంతకీ ఆ పరిహారం ఏమిటి అంటే కనుక చక్కగా మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. పెద్ద ప్రమిది ఉంటుంది కదా, మట్టి ప్రమిద. ఈ మట్టి ప్రమిదను తీసుకుని ఆ మట్టి ప్రమిదలో ఎడమ చేత్తో రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పుని 3 సార్లు ఆ మట్టి ప్రమిదలో పోయండి. తరువాత దాంట్లో కొంచెం పసుపును వెయ్యండి, కొంచెం ఉప్పును వెయ్యండి. తరువాత నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయని సగానికి కోసి ఆ నిమ్మకాయని అక్కడ పెట్టేసేయండి. అంటే ఆ రాళ్ల ఉప్పు మీద పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీ ఇంట్లో ఈశాన్య మూల ఏదైతే ఉంటుందో ఆ ఈశాన్య మూలన ఈ మట్టి ప్రమిదను పెట్టండి. దీన్ని ఈ విధంగా రాత్రంతా కూడా అలాగే వదిలేసేయండి. ఇలా వదిలేసేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు నాలుగు వైపుల నుంచి కూడా ధనాకర్షణ అనేది వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైతే మీ కళ్ళు ఉప్పుని వాడుతూ ఉంటారో, అంటే ఇంట్లో ఎప్పుడు కూడా కళ్ళు ఉప్పు నిండుగా ఉండడం అంటే డబ్బా నిండా పోసుకుని పెట్టుకోవడం, లేదా అమావాస్య రోజు కళ్ళు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడం, శుక్రవారం రోజు కళ్ళు ఉప్పుని ఇంటికి తీసుకొచ్చుకోవడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనం లక్ష్మీదేవిని స్వయంగా మనమే ఇంట్లోకి ఆహ్వానించినట్లు అవుతుందన్నమాట.
కాబట్టి ఖచ్చితంగా ఈ ఉప్పు పరిహారం ఎవరైతే అమావాస్య రోజు చేస్తారో వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఈ విధంగా ఈశాన్యం మూల మీరు రాత్రంతా కూడా అలా పెట్టేసి ఉంచేసేయండి. ఆ విధంగా పెట్టేటప్పుడు మీరు సంకల్పాన్ని చెప్పుకోండి. ఏమని అంటే, మాకు ధనం బాగా కలిసి రావాలి తల్లి, మాకు ఉన్న అప్పుల సమస్యలు తీరిపోవాలి, మా బాధలు తొలగిపోవాలి, ఇంటి పరంగా ఉన్న నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోవాలి, ధనాకర్షణ కలగాలి అని చెప్పి చక్కగా మీరు పాజిటివ్గా సంకల్పాన్ని చెప్పుకుని, ఆ విధమైన సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు నీట్గా గదిలో మూల మూల తిరుగుతూ, మీరు ఇంట్లో బెడ్రూమ్లో ఉంటుంది కదా, బెడ్రూమ్లో కానీ లేదా కిచెన్లో కానీ ఎక్కడైనా కానీ హాల్లో కానీ ఈశాన్యం మూల పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత రేపు తెల్లవారిన కంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత తెల్లారే ఆ మట్టి ప్రమిదను తీసుకుని ఆ కళ్ళు ఉప్పుని ఆ ప్రమిదతో సహా ఏదన్నా పారే నీటిలో పడవేసేయండి. ఈ విధంగా పడవేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది అన్నమాట. మీ ఇంట్లో నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, చీడ పీడ, దుష్ట శక్తులు ఇవన్నీ ఏవైతే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో అవన్నీ కూడా పూర్తిగా మిమ్మల్ని వదిలేసి మీ ఇంటిని వదిలేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇక తర్వాత రెండవ పరిహారం ఏమిటి అంటే, ఈ అమావాస్య రోజున 2 నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయల్లో పసుపు రంగులో ఉండాలి, ఒక మచ్చ కూడా ఉండకూడదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తరువాత ఒక నిమ్మకాయని చక్కగా కాటుకను రాసేయండి. మరొక నిమ్మకాయకి చక్కగా కుంకుమను పూసేయండి. ఇప్పుడు ఆ 2 నిమ్మకాయలు నలుపు ఎరుపు రంగులోకి మారాయి కదండి. వీటిని ఎడమ చేతితో పట్టుకోండి. ఎడమ చేతితో పట్టుకుని గది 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 తిరగండి. 4 మూలలా చూపించండి. చూపించిన తర్వాత ఇల్లంతా కూడా చూపించుకున్న తర్వాత ఆ నిమ్మకాయలు తీసేసి దూరంగా పడవేసేయండి. ఈ విధంగా పడవేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు, చీడ పీడ, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఒక మనిషి పతనానికి నరదృష్టి చాలా కారణమండి. ఆ నరదృష్టి అనేది మనిషిని పట్టి పీడిస్తున్నప్పుడు ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎంత బాగుండవు అని చెప్పి ట్రై చేస్తున్నప్పటికీ కూడాను ఏదో ఒక బాధ వెంటాడుతూ ఉండడం, ఏదో ఒక నరకం మనసులో గిలిగా అనిపించడం, టెన్షన్, దడ, అనారోగ్యం ఇటువంటి సమస్యలు అనేవి మనిషిని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. ఆ సమస్యలన్నీ కూడా పోవాలి అంటే ముందు నరదృష్టి పోవాలి. నరదృష్టి పోవాలి అంటే ఇటువంటివన్నీ కూడా తప్పకుండా చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ నిమ్మకాయల పరిహారం కూడా మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఎప్పుడైతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుందో అప్పుడు ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ ఉప్పు పరిహారం, ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఈ అమావాస్య రోజు తప్పకుండా రెండింట్లో ఏదో ఒక పరిహారం అయినా కానీ చేసుకుని చూడండి. మీ జీవితంలో ఉండే చెడంతా వెళ్ళిపోతుంది, మంచి బాగా కలిసి వస్తుంది, అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? తప్పకుండా ఈరోజు అంటే ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని అదృష్టాన్ని దక్కించుకోండి. చిన్నదే కదా ఏముందిలే అని చెప్పి వదిలేయొద్దు. చేసుకుని చూసి 24 గంటల్లో మీ జీవితంలో జరిగే మార్పుని చూస్తే నిజంగా ప్రతి అమావాస్యకు కూడా చేసుకుంటారన్నమాట. అంత చక్కగా పనిచేస్తాయి పరిహారాలు అనేవి. అర్థమైంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.